Hello everyone, ఈరోజు ఈ సప్త శనివార వ్రతం ఎప్పుడు ప్రారంభిస్తే మంచిదో ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ శనివార వ్రతం ఏ శనివారం నాడు ప్రారంభించినా మంచిదేనండి. బట్ కొన్ని ప్రత్యేక తిథులు నక్షత్రాలతో కూడిన శనివారాలతో ప్రారంభిస్తే ఇంకా మంచిది. ఈరోజు ఆ తిథులు నక్షత్రాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. శనివారంతో కూడిన త్రయోదశి తిథి కలిసినాడు చాలా మంచిదండి. శనివారంతో ఏకాదశి కలిసి వస్తే అది విష్ణుప్రీతి కనుక చాలా మంచిది. శనివారంతో మాస శివరాత్రి కలిసి వస్తే కూడా మంచిది. ఇంకా నక్షత్రాలకు వస్తే శనివారంతో అనురాధ నక్షత్రం కలిసి వస్తే మంచిది. శనివారంతో పుష్యమి నక్షత్రం, శనివారంతో శ్రవణ నక్షత్రం, శనివారంతో ఉత్తరాభాద్ర నక్షత్రం, ఈ నక్షత్రాలతో కలిసి వస్తే మంచిదండి. ఈ ఈ ప్రత్యేకమైన తిథులు నక్షత్రాల్లో ప్రారంభిస్తే ఇంకా మంచిది. లేకపోతే ఏదైనా శనివారం స్టార్ట్ చేయొచ్చు. బట్ మనం ఏ శనివారం స్టార్ట్ చేసినా రెండవ శనివారం ఆటంకం లేకుండా చూసుకోండి. ఇంకా మీకు ఈ శనివార వ్రతం గురించి ఎప్పుడు స్టార్ట్ చేయాలనేది ఏమైనా డౌట్స్ ఉంటే ఇక్కడ కామెంట్ చేయండి. Thank you for watching. Please share and subscribe.